Andhra Pradeshకు big శుభవార్త. సుప్రీం కోర్టు వేదికగా ఈ రాజధాని కేసు విచారణ జరిగింది ఈరోజు. జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారణ చేపట్టారు. రాజధాని కేసులో andhra pradesh high court ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సవాలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. విచారణను ఏప్రిల్కు వాయిదా వేస్తూ సుప్రీం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈలోగా అన్ని పక్షాల తమ కౌంటర్లు తెలపాల్సిందిగా కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Andhra Pradeshకు సంబంధించిన ఇది ఒక కీలక అప్డేట్ అనే చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వానికి రాజధానిని నిర్ణయించే అధికారం లేదని తాజాగా high court గతంలో తీర్పిచ్చిన సంగతి మనకు తెలిసిందే కదా. దీన్ని పట్టుకొని సుప్రీం వేదికగా ప్రభుత్వం వెళ్ళిన సంగతి మనకు తెలిసిందే. high court తీర్పుపై స్టే విధించాలని andhra pradesh ప్రభుత్వం సుప్రీం కోర్టు వేదికగా కోరుకుంది. రద్దు చేసిన చట్టాలపై తీర్పు ఇవ్వడం సహేతుకం కాదని తెలిపింది. రాజ్యాంగం ప్రకారం మూడు వ్యవస్థలు తమ తమ అధికార పరిధిలో పనిచేయాలని, శాసన శాసన పాలన వ్యవస్థ అధి అధికారాల్లోకి న్యాయ వ్యవస్థ చొరబడ్డం రాజ్యాంగ మౌలిక వ్యవస్థకు విరుద్ధమని పిటిషన్లో ఏపీ ప్రభుత్వం తెలిపిన సంగతి మనకు తెలిసిందే. అయితే సుప్రీం కోర్టు వేదికకు వెళ్ళిన ఏపీ సర్కార్ పలు కీలక అంశాలు పిటిషన్లో ముఖ్యంగా తెలపడం జరిగింది. తమ రాజధానిని తమ రాజధానిని రాష్ట్రాలే నిర్ణయించుకోవడం సామూహిక వ్యవస్థకు నిదర్శనమని, రాష్ట్ర ప్రభుత్వానికి తమ రాజధాని నిర్ణయించుకునే సంపూర్ణ అధికారం ఉంటుందని, ఒకే రాజధాని ఉండాలని andhra pradesh విభజన చట్టంలో లేనప్పటికీ చట్టానికి తప్పుడు అర్థాలు చెబుతున్నారు అంటూ సుప్రీం కోర్టులో కీలక అంశాలలో ఇదొక పిటిషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ పిటిషన్లో కీలక అంశాలు ఏపీ సర్కార్ చెప్పడం కూడా జరిగింది. రాజధానిపై శివరామకృష్ణన్ కమిటీ నివేదిక కానీ, జిఎన్ రావు కమిటీ నివేదిక కానీ, బోస్టెస్ కన్సల్టెన్సీ గ్రూపు నివేదిక కానీ, హై పవర్డ్ కమిటీ నివేదికలను high court పట్టించుకోలేని విషయాన్ని ఇక్కడ సుప్రీం కోర్టులో సవాల్ చేసింది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాజధానిని కేవలం అమరావతిలోనే కేంద్రీకృతం చేయకుండా వికేంద్రీకరణ చేయాలని ఈ నివేదికలు సూచించాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కేవలం అమరావతి ప్రాంతంలో పది శాతం మౌలిక వసతుల పనులు మాత్రమే తాత్కాలికంగా జరిగినట్టుగా తెలిపింది. అమరావతిలో రాజధాని నిర్మాణానికి ఒక లక్ష తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం. రాజధాని వికేంద్రీకరణ ఖర్చు కేవలం రెండు వేల కోట్లు మాత్రమే. రైతులతో జరిగిన అభివృద్ధి ఒప్పందాల్లో ఎలాంటి ఉల్లంఘనలు జరగలేదని, వికేంద్రీకరణ వల్ల అమరావతి అభివృద్ధి జరగదని భావించడంలో ఎలాంటి హేతుకత లేదని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రైతుల ప్రయోజనాలన్నీ రక్షిస్తాం, అమరావతి శాసన రాజధానిగా కొనసాగుతుంది, ఆ మేరకు అక్కడ అభివృద్ధి అక్కడా జరుగుతుంది, దీంట్లో తప్పేం లేదని, మా రాజధానులకు మేము కల్పించుకునే హక్కును మాకు ఇవ్వాలని ఏపీ రాజధాని గురించి, మూడు రాజధానుల గురించి సుప్రీం కోర్టులో దాఖలైన అంశాలు ఇవి. ఏదేమైనా చూడబోతే సుప్రీం కోర్టు వేదికగా మూడు రాజధానులకు పచ్చజెండా ఊపే ఆసనం స్పష్టంగా కనబడుతుంది. అయితే రాజధాని కేసుల్లో ఏపీ high court ఇచ్చిన తీర్పునైతే రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేయడం, దీంతో ఏప్రిల్ నెలకు వాయిదా వేసింది supreme court. ఈ నెల కాదండి, ఇప్పుడు జనవరి కాబట్టి ఇంకా మరో రెండు నెలలు వాయిదా వేస్తూ దీన్ని ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థులకు ఒక బిగ్ షాక్ అనే చెప్పాలి.